ఐకాన్ స్టార్ Allu Arjun హీరోగా వచ్చిన పుష్ప టూ సినిమా ఇండియా వైడ్గానే కాదు వరల్డ్ వైడ్గా కూడా తుక్కు రేగ్గొడుతోంది. సినిమా రిలీజ్ అయి పది రోజులు దాటినా కూడా వసూళ్ల స్పీడ్ మాత్రం ఎక్కడా స్లో కాలేదు. ఇండియా వైడ్గా ఎవ్వరూ ఊహించని రేంజ్లో పదకొండవ రోజు వసూళ్లు సాధించింది ఈ సినిమా. అల్లు అర్జున్ రష్మిక కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా నార్త్ ఇండియాలో షేక్ ఆడిస్తోంది. ఇండస్ట్రీలో బాక్స్ ఆఫీస్ లెక్కలను ట్రాక్ చేసే ఓ వెబ్సైట్ ఈ లెక్కలను బయటపెట్టింది. ఆదివారం వసూళ్లు చూస్తే కొన్ని లెక్కలు వర్కౌట్ అయినట్లుగానే కనబడుతున్నాయి. ఇండియాలో ఆదివారం ఈ సినిమా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో అన్ని భాషలకు కలిపి పుష్ప టూ ఇండియన్ కలెక్షన్స్ తొమ్మిది వందల కోట్ల యాభై లక్షలు దాటాయి. మొదటి వారం ముగిసే సమయానికి పుష్ప టూ ఏడు వందల ఇరవై ఐదు కోట్ల ఎనభై లక్షలు రాబట్టింది. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాకు మౌత్ టాక్ ప్లస్ అయింది. సినిమా రిలీజ్ అయిన రెండవ శనివారం నుంచి వసూళ్లు భారీగా పెరిగాయి. శుక్రవారం కంటే బాక్సాఫీస్ కలెక్షన్లలో డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది శాతం పెరిగిందని జాతీయ మీడియా వెల్లడించింది. పుష్ప టూ హిందీ వర్షన్ ఊపందుకున్నట్లు కనిపిస్తోంది. ఆదివారం అంటే డిసెంబర్ పదిహేనున యాభై ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఈ చిత్రం తెలుగు వర్షన్ పదహారు కోట్లు, తమిళంలో మూడు కోట్లు వసూలు చేసింది. కన్నడ వర్షన్ అరవై లక్షలు, మలయాళ వర్షన్ నలభై లక్షలు మాత్రమే వసూలు చేసింది. Mythri movie makers social media హ్యాండిల్లో ప్రకటించిన లెక్కల ప్రకారం శనివారం నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల తొంభై రెండు కోట్లు వసూలు చేసింది. తెలుగు వర్షన్ యాభై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతంతో ఆక్యుపెన్సీ నమోదైంది. ఈవినింగ్ మధ్యాహ్నం షోస్కు ఎక్కువగా క్రేజ్ ఉన్నట్లు జాతీయ మీడియా చెప్తోంది. సినిమా ఆక్యుపెన్సీ పరంగా హైదరాబాద్, విజయవాడలు ముందంజలో ఉన్నాయి. హిందీ వర్షన్ విషయానికి వస్తే ఈ చిత్రం ఆదివారం యావరేజ్ను అరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. ఇక ఐదు వందల నలభై రెండు షోలతో గుజరాత్లో ఈ సినిమా ప్యూర్ డామినేషన్ కనబడింది. సూరత్లో అత్యధికంగా డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం ఆక్యుపెన్సీని నమోదైంది. తరువాతి స్థానాల్లో అహ్మదాబాద్, జైపూర్ మరియు పూణే ఉన్నాయి. ముంబైలో పన్నెండు వందల నలభై ఎనిమిది షోలతో అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం ఆక్యుపెన్సీ ఉండగా ఢిల్లీ ఎన్సీఆర్లో పదిహేను వందల తొంభై ఒక్క షోలతో నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నమోదైంది. సినిమా రిలీజ్ అయిన రెండవ శుక్రవారం ముప్పై ఆరు కోట్ల నలభై లక్షలు, రెండవ శనివారం అరవై మూడు కోట్ల ముప్పై లక్షలు హిందీలో వసూలు చేసింది. తెలుగు వర్షన్లో రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు వసూలు చేసింది. పుష్ప టూ తమిళం, మలయాళం, కన్నడ వర్షన్లను నలభై ఎనిమిది పాయింట్ ఒక కోట్లు, పదమూడు పాయింట్ నాలుగు కోట్లు, ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్లు వసూలు చేశాయి. ఈ చిత్రం విడుదలైన పదకొండవ రోజున వంద కోట్ల రూపాయలను వసూలు చేయడంతో ప్రపంచవ్యాప్తంగా టోటల్ కలెక్షన్ పదమూడు వందల ఇరవై రెండు కోట్లకు చేరుకుంది. దీంతో బన్నీ అరెస్ట్ సింపతి అలాగే మెగాస్టార్ ఇంటికి వెళ్ళడం వర్కౌట్ అయింది అంటున్నాయి సినీ వర్గాలు.